హలో అండి, good morning. Welcome back to our channel Sweety Diaries from USA. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఈరోజు మా పాపది వ్యాక్సినేషన్ డే అనమాట. తను పుట్టినప్పుడు 2 వ్యాక్సిన్స్ కంప్లీట్ అయ్యాయి. ఫస్ట్ది vitamin K and hepatitis B, and ఇప్పుడు third month vaccine. So third month vaccine అనేది ఈరోజు మేము బుక్ చేసుకున్నాము 8 o'clockకి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ 7:30 అయిపోయింది టైము. సో వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు నెక్స్ట్ వీక్ India trip ఉందన్నమాట. సో ఇండియా ట్రిప్కి వెళ్ళే ముందు ఇది 3rd month vaccine complete చేసేసుకుందామని ఇప్పుడు వేసుకుంటున్నాము. అండ్ then remaining vaccines అనేవి మేబీ చూడాలి ఇండియాలో వేయడానికి అని చెప్పేసి. అండ్ then ఏంటి అంటే తన ఫస్ట్ వ్యాక్సిన్ కనుక ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అని చెప్పేసి కొంచెం టెన్షన్ ఉంది. మేబీ ఫీవర్ అది వస్తే ఎలా హ్యాండిల్ చేయాలని. బట్ మోస్ట్లీ అనుకుంటున్నాను రాదని అనుకుంటున్నాను. అండ్ తను అక్కడ రెడీ అయిపోయింది అండ్ నేను కూడా ఇలా రెడీ అయిపోయాను. కన్నా టిఫిన్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే ఇంకా హాస్పిటల్కి రెడీ అయిపోదాము. వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Let's get into this vlog.
So ఇక్కడ నేను మార్నింగ్ కాఫీ తీసుకుంటున్నాను because నాకు నైట్ కొంచెం డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది. ఎందుకంటే బేబీతోని ఒక 1 or 2 times feed కోసం మనం కంపల్సరీగా లేవాల్సి వస్తుంది కనుక మార్నింగ్ కొంచెం హెడేక్లా కానీ లేకపోతే అనీజీ ఫీలింగ్ పోవడానికి కాఫీ నేను ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. అండ్ మాకు 8 o'clock appointment ఉంది కనుక నేను వేగంగానే ఫ్రెష్ అప్ అయిపోయాను. కన్నా కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తారు. అండ్ then ఇషానీని కూడా నేను రెడీ చేస్తాను. రెడీ చేసి ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి దోశ విత్ పల్లీ చట్నీ తింటున్నాను. నాకు బ్రెస్ట్ ఫీడింగ్ ఉండడం వల్ల కొంచెం బాగానే ఆకలేస్తుంది కనుక నేను మ్యాక్సిమం తినడానికి ట్రై చేస్తున్నాను. అండ్ then బేబీతో మనం ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడాను better diapers and then wet wipes ఇలాంటివి బేసిక్వి లైక్ మిల్క్ ఇలాంటివి ఫీడ్ చేయడానికి మిల్క్ ఇలాంటివి తీసుకుని వెళ్తే బెటర్ అండి. సో నేను అవన్నీ బ్యాగ్లో సర్దేసి ఇంకా మేము ఇక్కడ స్టార్ట్ అవుతున్నాము. యూఎస్లో జనరల్గా మనకి ఆన్ టైం అంటే స్కెడ్యూల్డ్ ఏదైతే టైం ఉంటుందో ఆ టైంకి మనం కరెక్ట్గా ఉండాలి. లేదు అంటే అపాయింట్మెంట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది, లేదంటే మనం రీస్కెడ్యూల్ చేసుకోవాలి. సో బెటర్ మనం ఆన్ టైంకి ఉండం. అందుకని చెప్పి మేము ఇక్కడ రెడీ అయిపోయాము. అండ్ లాస్ట్ నైట్ నుంచి కొంచెం స్నో బాగానే పడుతుందండి. సో స్నో పడుతుంది కనుక తినకు కూడా ఇంకా కార్లో బేబీ సీట్లో కూర్చోబెట్టి ఇంకా తీసుకొచ్చాం, because స్నోకి అనేది ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడానికి. అండ్ మేము ఎవ్రీ విజిట్కి వెళ్ళేటప్పుడు ఏ ఏ క్వశ్చన్స్ ఉంటాయి ఏంటి అని చెప్పి నేను కన్నా ప్రీవియస్ నైట్ కానీ లేకపోతే ప్రీవియస్ 2 days before కానీ అలా మేము కూర్చొని డిస్కస్ చేసుకుంటాము. ఈ క్వశ్చన్ అడగాలి, ఈ క్వశ్చన్ అడగాలి అని చెప్పి. సో ఈసారి మాకు విజిట్లో చాలానే ఉన్నాయి, లైక్ ఒక 3-4 క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ది ఏంటి అంటే ఫ్యూ డేస్లో మేము ఇండియా ట్రిప్ వెళ్తున్నాము.
ఇండియాకి 4 మంత్స్ వెళ్తాము. అండ్ ఇండియా క్లైమేటిక్ కండిషన్స్కి తిను ఎక్స్పోజ్ అవ్వడం ఇది ఫస్ట్ టైం కనుక ఎలాంటి precautions తీసుకోవాలి అని చెప్పి ఫస్ట్ క్వశ్చన్ మాది. అండ్ then second ఏంటి అంటే ఇప్పుడు దీనికి సెకండ్ మంత్, యూఎస్కి మళ్ళీ వచ్చేసరికి అప్పుడు దీనికి ఆల్రెడీ 6 to 7 months అవుతాయి. ఈ మధ్యలో ఉండాల్సిన బూస్టర్ డోసెస్ కానీ ఏదైతే వ్యాక్సిన్స్ ఉంటాయో అవన్నీ కూడా మ్యాక్సిమం ఇండియాలో కూడా అవైలబుల్గానే ఉంటాయి. సో అవి తీసుకోవచ్చా, లేదు అంటే యూఎస్ వచ్చినంత వరకు వెయిట్ చేయాలా, ఇదొక క్వశ్చన్ ఉంది. అండ్ then ఇప్పటి వరకు ఇషానికి 2 మంత్స్ వరకు ఎలాంటి మెడికేషన్ వాళ్ళు రాయలేదు. If in case fever కానీ కోల్డ్ కానీ కాఫ్ కానీ వస్తే, ఇలాంటి నార్మల్ వస్తే ఎలాంటి మెడిసిన్ యూస్ చేయాలి అని చెప్పి ఇదొక question. And then fourth one ఏంటి అంటే పోలియోకి ఇక్కడ వ్యాక్సిన్ ఇస్తారండి యూఎస్లో, అండ్ ఇండియాలో డ్రాప్స్ ఇస్తారు. సో ఈ రెండింటిలో ఏది తీసుకోవాలి, ఓకే, సో ఈ రెండిట్లో ఏం తీసుకోవాలని చెప్పి ఈ 4 క్వశ్చన్స్ అనేవి మాకు ఉన్నాయన్నమాట. అండ్ ఒకేసారి ఫ్లైట్లో ఎక్కువ మందితో మేము లైక్ మింగిల్ అవుతాం కదా తిని తీసుకొని, సో అందుకని చెప్పి అలాంటప్పుడు ఎలాంటి precautions తీసుకోవాలి, సో ఇలాంటివన్నీ కూడాను అడగాలని మేము అనుకున్నాము. బెటర్ అందరూ కూడాను ఏదైతే మీరు అడగాలనుకుంటున్నా అవన్నీ ప్రీవియస్ డే కానీ లేకపోతే ఒక దగ్గర నోట్ చేసుకోవడం చాలా బెటర్ అని నేను అంటాను. అండ్ ఫైనల్గా అయితే మేము హాస్పిటల్కి వచ్చామండి. అండ్ ఇక్కడైతే మేము చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నాము, ఎందుకంటే స్పెషల్గా నేను, ఎందుకంటే ఈశాని వాళ్ళ అమ్మమ్మ తాతయ్యని చూస్తుంది, అండ్ వాళ్ళ మామ అత్త, అండ్ then వాళ్ళ పెద్దమ్మని వాళ్ళ అన్నయ్యల్ని అందరినీ చూస్తుంది కనుక చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు కూడాను. అండ్ నేను కూడాను అమ్మని నాన్నని చూస్తాను, అండ్ మా తమ్ముడిని కలుస్తాను, మా అక్క వాళ్ళ పిల్లల్ని అందరినీ కలుస్తాను కనుక నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము వెళ్ళే టైం అనేది సంక్రాంతి టైం కనుక ఇంకా మోర్ ఫన్ ఉంటుందన్నమాట. ఫ్యామిలీతో ఎక్కువగా కలిసి ఉండొచ్చు, బాగా మంచి టైంని స్పెండ్ చేయొచ్చు. అందుకని చెప్పి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నేను కన్నా ఇక్కడ కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాము, లైక్ ఏమేం థింగ్స్ ప్యాక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇండియాకి మేము వెళ్తున్నాం కనుక కొంచెం ఫ్యామిలీ మెంబర్స్కి కొన్ని గిఫ్ట్స్ అనేవి తీసుకుంటున్నాము, అండ్ చాక్లెట్స్, ఆబ్వియస్గా చాక్లెట్స్ తీసుకుంటాము. సో ఇవన్నీ కూడాను ప్యాక్ చేసుకోవాలి, ఇంకేమైనా పెండింగ్ ఉన్న పనులన్నీ ఈరోజు కంప్లీట్ చేసుకోవాలని చెప్పి నేను కన్నా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. అండ్ దాని తర్వాత బేబీకి సంబంధించిన వెయిట్ అండ్ then height ఇవన్నీ కూడా చెక్ చేశారండి. మనకి ఇండియాలో కూడా సేమ్ చెక్ చేస్తారు కదా, అలాంటివి చెక్ చేశారు. చెక్ చేసి బేబీ is doing great అనమాట. తను ఏ టైంకి ఎలా ఏవేవి మైల్ స్టోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అచీవ్ అవుతుంది. Ishani second month and first month కూడా కంప్లీట్ చేసింది. దాని తర్వాత ఏంటి అంటే ఇక్కడ మేమేమేమి precautions చెప్పారు డాక్టర్ గారు, ఏమేమి తీసుకోవాలి అని చెప్పి.
అవన్నీ కూడాను ఒకసారి నోట్ డౌన్ చేసుకున్నాము అండ్ then గుర్తుపెట్టుకున్నాము. అవన్నీ కూడా నేను ట్రావెల్ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను.
ఇప్పుడే వ్యాక్సిన్ కంప్లీట్ అయిపోయింది. టూ వ్యాక్సిన్స్ వేశారు. దానికి next month like fourth month and fifth మంత్లో బూస్టర్ డోస్ ఉందన్నమాట. సో మనం వీలుంటే ఇండియాలో వేసుకోవచ్చు, అదర్వైజ్ మనకు కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. బట్ మేమైతే 6 మంత్ వ్యాక్సిన్కి ఇక్కడ ఆల్రెడీ స్కెడ్యూల్ బుక్ చేసుకున్నాం మేము వచ్చేసరికి. అండ్ ఇక్కడ ఇషాని ఉంది, పర్లేదు అంతేమీ ఎక్కువ ఏడలేదు. కాకపోతే ఏంటంటే సడన్గా ఒక్కసారి అంటే అది నీడిల్ దిగేసరికి కొంచెం ఏడ్చింది అనమాట. మేము కూడా చాలా ఫీల్ అయ్యాము. అండ్ దాని తర్వాత ఏంటి అంటే వ్యాక్సిన్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా India వెళ్తున్నాం కనుక దానికోసం అని చెప్పి కొన్ని టిప్స్ అడిగాము, ఏంటేంటి ఎలా precautions తీసుకోవాలి అని చెప్పి. సో doctor గారు చెప్పారు, అవన్నీ కూడా నేను ముందు క్లిప్లో యాడ్ చేసి ఉంటాను, ఒకసారి చూడండి. అదండి ఇక్కడ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను అండ్ యూస్ఫుల్ అవుద్ది అని కూడా నేను అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all.